జనగామ జిల్లా పాలకుర్తి కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో తల్లి తెలంగాణ విగ్రహాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. గత 3 రోజుల నుంచి తెలంగాణ తల్లి విగ్రహ విషయంలో తలెత్తిన వివాదాన్ని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డితో కలిసి మంత్రి పరిష్కరించారు. ఈ సందర్భంగా స్థానిక దళిత కుటుంబం ఇంట్లో భోజనం చేశారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఎక్కడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆగస్టు 15వ తారీఖు నాటికి ఆనాడు భారతదేశానికి స్వతంత్రం తెల్లదొరలను పాలదోలి మహానుభావుల కష్ట ఫలితంగా స్వతంత్రం వచ్చిందో అదే పద్ధతిలో ఆగస్టు 15వ తారీఖు నాటికి సాధ్యమైనన్ని ఎక్కువ సమస్యలని రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలని పరిష్కరించడం కోసం ఈ రేపటి నుంచి 20వ తారీఖు దాకా ఫుల్ ప్లెడ్జ్ లో ఈ భూభారతి చట్టాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవడం జరుగుతుంది. ప్రతి రెవెన్యూ గ్రామాల్లో, రాష్ట్రంలో ఉన్న రెవెన్యూ గ్రామాల్లో ప్రజలందరూ మీ మీ సమస్యలని ప్రభుత్వమే మీ ఇంటి ముందుకు వస్తుంది, ప్రభుత్వమే రెవెన్యూ వ్యవస్థే మీ గ్రామానికి వస్తుంది, మీ సమస్యలని మీ గ్రామాల్లోనే పరిష్కరిస్తుంది. కాబట్టి తప్పకుండా మీ గ్రామాలకి వచ్చిన రెవెన్యూ సిబ్బందితో మీ సమస్యలని తెలియచేస్తే పరిష్కారం దొరుకుద్దని తెలుపుతున్నాను. అదే రకంగా సర్వేలకు సంబంధించిన సమస్య ఎప్పటి నుంచో ఉంది. దానిని కూడా పరిష్కరించే దిశగా 1000 మంది తగ్గకుండా ప్రభుత్వ సర్వేర్లు ఉంచాలని, 6000 మంది ట్రైన్ చేసి లైసెన్సు సర్వేర్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించి సర్వేర్లు లైసెన్స్డ్ సర్వేర్లు కావాలని అప్లికేషన్ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10,000 మంది అప్లై చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. ట్రైనింగ్ తర్వాత ఎగ్జామ్ పెడతాం. ఎగ్జామ్ లో పాస్ అయిన వాళ్ళని 6,000 మందిని తీసుకుంటాం. మన ఈ కాన్స్టిట్యున్సీ ఇది పేదోడు ప్రభుత్వం, ఇది పేదోళ్ళ కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడు బాగోగుల కోసం నిరంతరం తపించే ప్రభుత్వం. ఈ ప్రభుత్వం రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా అది ఎన్ని సచ్చిన పాములు ఏ నియోజకవర్గాల్లో ఉన్నా సచ్చిన పాము తోక చివర తోక వాడిచ్చినా ఆ తోక జాడిచ్చే కార్యక్రమం, ఆడిచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వంలో నడవదని కూడా మరొక్కసారి ఆ నాయకులనే చెప్పుకునే వారికి తెలియజేస్తూ, ఈ పేద ప్రభుత్వం, ఈ పేదోడి ప్రభుత్వం రాబోయే రోజుల్లో పేదవాళ్ళకి కన్న కలలు నెరవేరుస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.